పెళ్లి కొడుకు ఎలా ఉన్నాడు?
బాగున్నాడు. ఏం చేస్తున్నాడు?
చంద్రాపురం ఫ్యాక్టరీలో వర్క్ చేస్తున్నాడు.
మంచిది,
తీసుకోమ్మా, తీసుకో బాబు.
బాగుండు.
తీసుకోండి.
ఇదిగో చంద్రం, మొన్న మనం మాట్లాడుకునేటప్పుడు నీ బామ్మది నీతో మాట చెప్పమన్నాడు, నేనే మర్చిపోయాను.
ఏమిటది?
ఏం లేదు, వాడికి ఎర్రరాయి ఉంగరం మీద మోజు, అందుకనే పెళ్లికి ఒక కాసు ఉంగరం చేయించి పెట్టమన్నాడు.
ఆ చెప్పేదేదో ముందే చెప్పాలి కదా, ఇప్పుడు చెప్తే ఎక్కడ తెస్తారయ్యా? కాసుంగరం అంటే మాటలాయే, 1000 రూపాయలు కట్నం పోసుకోవటంలా, మళ్ళీ కాసుంగరం ఏంటి?
ఇందులో పోయిందే ఉంది, ఒక కాసు ఉంగరమేగా మా వాడు అడిగింది.
ఈ వచ్చే జీతాలతో ఓ పూట తింటే ఓ పూట పస్తులు పడుకుంటున్నాం. మన బతుకులకు బంగారం కూడానా?
సరే ఉండు, బోనసులు ఇస్తే తప్పకుండా అలాగే చేయిస్తా బాబు.
ఇస్తారు ఇస్తారు బోనసులు, జీతాలు ఇస్తే చాలు. 3 ఏళ్ళు బట్టి ఆ ముక్క అంటానే ఉన్నారు. ఆ వచ్చే జీతాలతోటి ఒక పూట తింటే ఒక పూట పత్తు పడుకుంటున్నాం. మన బాధ ఆడకేం తెలుసు? ఆడపిల్లల పెళ్లిళ్ళు చెయ్యాలంటే ఇంట్లో ఉన్న చెంబు బిందె అమ్ముకుంటే తప్ప చేయలేకపోతున్నాం. ఏ అదిగో అక్కడ కూర్చుంది కదా ఆవిడ, లక్షలు లక్షలు లాభాలు పోసుకుంటాది. తలో ఉందా జీతాలు పెంచితే ఆవిడ బాబు సొమ్ము ఏమైనా పోతాదా?
ముందు నువ్వు నోరు మూయవే. వాళ్ళు ఏదో ఇక్కడికి వస్తే నీ నోటికొచ్చేలా మాట్లాడుతున్నావు, బుద్ధి లేకపోతే ముందు నువ్వు నోరు మూసుకుని బయటికి వెళ్ళవా.
నేను అన్న దాంట్లో తప్పే ఉంది. మనం ఎప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాం, వాళ్ళు ఎప్పుడు మన ఇంటికి రారు. ఇప్పుడు వచ్చారు కాబట్టి మన కట్టాలు చెప్పుకుంటున్నాం.
కట్టాలు చెప్పుకోవటానికి ఇద్దరు చోటు.
ఏ అంతలా పొడుచుకొచ్చింది? ఇది పుట్టక ముందు నుంచి చెప్తున్నారు, బోనసులు ఇస్తాము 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 అని. ఏది ఎక్కడిచ్చారు? ఇది పుట్టి 4 ఏళ్ళయింది. ఎంతసేపు వాళ్ళ మేళ్ళ, వాళ్ళ కార్లు, వాళ్ళ తిండి తప్ప గుడిసెల వాళ్ళ గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా?
సీత, ఎందుకు వచ్చేసావు?
ఎందుకు వచ్చేసానో తెలీదా?
చిన్న విషయాన్ని అంతగా ఎందుకు పట్టించుకోవాలి?
అవునండి, మీకు చిన్న విషయం. కట్టుకున్న భార్యకు నలుగురిలోనూ అవమానం జరగడం చాలా చిన్న విషయం.
ఇందులో పెద్ద అవమానం ఏముంది సీత? వాళ్ళు మాత్రం ఎవరు?
అదే నేను అడుగుతున్నానండి, నలుగురిలోనూ నోటుకొచ్చినట్టు మాట్లాడటానికి వాళ్ళు ఎవరండి? ఏమైనా అంటారా? మీరనండి, అనే హక్కు మీకొక్కరికే ఉందండి.
సీత, వాళ్ళు మాత్రం కావాలన్నారంట. అక్కడ అనుకోకుండా ఏదో మాట వచ్చింది, కడుపులో ఉన్నది కాస్త బయటకనేశారు.
అంటే ఇన్నాళ్ళు నా మీద కడుపులో అంత కోపం ఉన్నట్టేగా అర్థం?
సీత, వాళ్ళు తెలుసో తెలియక ఏదో మాట్లాడారు.
వాళ్ళేదో తెలియక మాట్లాడితే తెలిసిన మీరున్నారుగా, తప్పు అని ఒక మాట అనగలిగారా? వాళ్ళనే ధైర్యం లేకపోతే సీత వెళదాం రాని నాతో రాగలిగారా? ఒక యూనియన్ లీడర్గా వాళ్ళ గౌరవాన్ని హక్కుల్ని కాపాడే బాధ్యత మీకెంతుందో, భర్తగా నా గౌరవాన్ని కాపాడే బాధ్యత కూడా మీకంతుందండి. ఆడిటింగ్ అంతా అయిపోయిందా?
అకౌంట్స్ అంతా చెక్ చేశాను, డీటెయిల్స్ చూస్తున్నాను. బై the by, మీరేం అనుకోనంటే ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను.
చెప్పండి.
పోయిన సంవత్సరం మన కంపెనీకి ఎంతో నష్టం వచ్చింది. దీనికి కారణం మీ మేనేజర్ రవి యొక్క మిస్మేనేజ్మెంట్ మాత్రమే.
I see.
Accounts లో లేకుండా కంపెనీ డబ్బు ఎంతో ఖర్చు పెట్టినట్టు కనిపిస్తుంది. దీన్ని వెంటనే సరిదిద్దుకోకపోతే కంపెనీ పరిస్థితి చాలా ఘోరంగా తయారవుతుంది.
Okay, thank you.
Thank you madam.
మీరు వెళ్ళండి.
Yes madam.
Manager గారిని ఒకసారి పంపించండి.
Okay madam.
Madam, ఎందుకో పిలిపించారట?
కూర్చోండి.
నేనా?
అవును, మీరే. Please take your seat. ఒక ఓనర్ వర్కర్ని తన ఎదురుగా ఎప్పుడు కూర్చొనిస్తారో తెలుసా? మొట్టమొదటిగా ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు, చిట్ట చివరగా పనిలో నుంచి తీసేసేటప్పుడు.
Madam.
Please sit down. Mister Ravi, కంపెనీకి సంబంధించిన డబ్బు వాడారని ఆడిటర్ రిపోర్ట్స్ లో తెలుస్తున్నాయి. You see, ఇప్పటికిప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేయవచ్చు, కానీ మీకు ప్రొపరేటర్కి ఉన్న బంధుత్వ రీత్యా ఆ పని చేయలేకపోతున్నాను. రేపటి నుంచి మీరు ఫ్యాక్టరీకి రానవసరం లేదు.
సారీ మేడం, ఇవన్నీ ఎవరో నా మీద కిట్టని వాళ్ళు పుట్టించిన పుకార్లై ఉండొచ్చు. నేను ఎప్పుడు కంపెనీ డబ్బు వాడుకోలేదు. కాకపోతే నాకు చిన్న బ్యాడ్ హ్యాబిట్ ఉంది. ఖర్చు పెట్టిన డబ్బు లెక్కలు రాయడం మర్చిపోతుంటాను. అందుకని ఆ ఖర్చులన్నీ నా లెక్కల్లోకి వచ్చేస్తుంటాయి. మీరు మానేయమంటే మానేస్తాను, కానీ ఇది సడన్ గా తీసి పారేస్తే వర్కర్ల ముందు చాలా చీప్ అయిపోతాను. అందుకని మీరు నాకు ఏ పని చెప్పొద్దు. ఫ్యాక్టరీలో పనిచేస్తున్నట్టే వస్తూ పోతూ ఉంటాను. ఆ తర్వాత మెల్లమెల్లగా తగ్గించేస్తాను. ఆ తర్వాత ఇక రాను.
మన ఛాంబరు కీర్తిశేషులు శ్రీ రావు బహదూర్ రంగారావు వారి హయాములో ఎన్నో సమస్యలను పరిష్కారం చేసి చాలా ప్రశాంతంగా
కొనసాగించారు. వారు పోయిన తర్వాత
ఆ స్థానాన్ని ఎవరూ భర్తీ చేయలేకపోయినా సమస్యల్ని
పెంచుకుంటూ వచ్చాం. తీరని ఆ స్థానానికి ఇప్పుడు
కీర్తిశేషులు శ్రీ రావు బహదూర్ రంగారావు గారి కుమార్తె
విదేశాలకు వెళ్లి వ్యాపార శిక్షణలో పట్టా సంపాదించిన
శ్రీమతి సీతాదేవి గారు ఆ స్థానానికి రావడం
ఈ ఛాంబర్ని గౌరవించినట్టుగా మేమందరం భావిస్తూ
వీరి హయాంలో ఈ సంస్థ కొత్తదారులు తొక్కి అత్యున్నత స్థానానికి రాగలదని ఆశిస్తున్నాం.
మావయ్య గారు.
కంగ్రాచులేషన్స్ అమ్మా. అదే ఛాంబర్ ఆఫ్ కామర్స్ కి ప్రెసిడెంట్ గా ఎన్నికైనందుకు.
Thanks మావయ్య గారు. ఆ సందర్భంగా రేపు అభినందన సభ ఏర్పాటు చేశారు, మీరు రావాలి.
వస్తానమ్మా, బందోబస్తుగా.
కాదండి, ఫంక్షన్ కి. మీరు అత్తయ్య గారు రావాలి.
మీరు అత్తయ్య గారు అంటే మేము రావక్కర్లేదా?
మిమ్మల్ని కూడా పిలవాలా?
ఉన్నవాళ్ళ పార్టీ కదా, మమ్మల్ని పిలుస్తావో లేదో అని.
ఉన్నవాళ్ల పార్టీ కనుకే ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ పిలుస్తుందా.
రండి మావయ్య గారు.
నమస్కారం.
అత్తయ్య గారు మావయ్య
నమస్కారం.
నమస్కారం.
This is Mister Rajasekharam, managing director, Spinning Mills Private Limited.
Glad to meet you.
Pleasure to meet you.
This is Mister Venkatesh, AC Automobiles.
Nice meeting you.
This is Mister Swamy, Till Top Industrial Estate.
అవును, మొన్న మీరేగా సడన్ గా ఫ్యాక్టరీ మూసేసింది.
సడన్ గా మూసేశాను కాబట్టి ఆ విధవులు ఇప్పుడు తెరమని నా కాళ్ళే వెళ్ళపడుతున్నారు.
తొందరపడి వర్కర్స్ అలా అనకండి సార్.
తొందరపడ్డం ఏంటి బాబు, నీకు వర్కర్స్ గురించి తెలీదు.
నేను వర్కర్నేనండి.
ఆ మాట నువ్వన్నా మేము ఒప్పుకోం. అసలు నువ్వు ఆ వర్కర్స్ లో ఉండాల్సిన వాడివి కాదు బాబు. ఈ విషయమే అమ్మాయితో గట్టిగా మాట్లాడాలనుకున్నాను. ముందు నువ్వు ఆ వర్కర్స్ యూనియన్ నుంచి బయటకు వచ్చేయాలి. మాతో పాటు ప్రొపరేటర్ కావాలి. అమ్మాయికి ఫుల్ సపోర్ట్ ఇచ్చి ఈ బిజినెస్ 4 రెట్లు ఎక్కువ చేయి. ఏమ్మా?
సారీ, వేరే టాపిక్ ఏదైనా మాట్లాడదాం.
సార్, ప్రారంభిద్దామా?
ఓకే, మీటింగ్ ఏమీ లేదు. డిన్నర్కి ముందు light music entertainment.
Sir sir, అదేమిటి భోజనం చేయకుండా వెళ్ళిపోతున్నారు?
అవునయ్యా, ఆమెను అభినందించడానికి ఈ పార్టీ ఏర్పాటు చేశాం. మమ్మల్ని అవమానించడానికి వాళ్ళు ఆయన్ని తీసుకొచ్చింది.
లేదండి, ఆయన ఏదో తెలియకన్నారు.
సీత, నేను తెలియక అనలేదు, తెలివి తక్కువ అనలేదు. వాళ్ళు అన్నదానికి సమాధానం చెప్పాను.
ఏమిటయ్యా సమాధానం? నలుగురిలో కూర్చున్నప్పుడు ఎలా ఉండాలో నేర్చుకో ముందు.
మీరు నలుగురు ముందు మనుషుల గురించి మనుషుల్లా మాట్లాడడం నేర్చుకోండి. మీరు పడేసిన ఎంగిలి మెతుకులు తినేవాళ్ళమా మేము?
ఆ మాట నిన్ను అనలేదు కదయ్యా.
ఏ కార్మికుడన్నా నన్నట్టే. అవును నిజమే మీరన్నది. మీకు కావలసింది మీరు తిని మిగిలింది మాకు పారేస్తున్నారు కాబట్టి అది ఎంగిలి కూడే, అవి ఎంగిలి మెతుకులే. అసలు ఆ మెతుకులు వచ్చింది ఎక్కడి నుంచి, పుట్టింది ఎక్కడి నుంచి, ఎలా వచ్చాయి ఎప్పుడైనా ఆలోచించారా? ఎవరి గురించి మీరు ఇంత హీనంగా మాట్లాడుతున్నారో వాళ్ళు పడ్డ శ్రమ అది.
మీరు కట్టిన ఈ మేడలు, కట్టుకున్న ఈ బట్టలు, పెట్టుకున్న ఆభరణాలు, తింటున్న తిండి, తిరుగుతున్న కార్లు, ఉంటున్న ఏసీ గదులు మీరు చెమటోడి సంపాదించినవా? మేము చెమటోడి సంపాదించిన వాటితో మీరు అనుభవిస్తూ మమ్మల్ని హీనంగా మాట్లాడతారా? మేం తింటున్నది మీ ఎంగిలి కూడైతే మీరు తింటున్నది మా నెత్తురు కూడు.
ఏమిట్రా అర్థం అర్థం లేకుండా? ఎవర్రా అమ్మాయి? నీ భార్యగా? నీ భార్యకు అవమానం జరిగితే నీకు జరిగినట్టేగా?
ఏమిటమ్మా అవమానం? నేనేమన్నా కావాలని చేశానా?
అసలు నిన్నెవర్రా పాడమంది?
అదేమిటమ్మా ఆ అమ్మాయి లేని వాళ్ళ గురించి నోటికొచ్చినట్టు పాడుతుంటే?
పాడితే పాడింది, నీ సొమ్మేం పోయింది? నువ్వు నోరు మూసుకుని ఊరుకోవచ్చుగా. ఏమిటండి బెల్లం కొట్టిన రాయలాగా మాట్లాడరే?
జనరల్ గా నేను కంప్లైంట్ లేకుండా ఏ కేసు టేకప్ చేయనే.
ఊరికి తప్పించుకోకండి. ఆ అమ్మాయి ఒక్కరితే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. వెళ్ళి తీసుకురమ్మనండి.
నేను వెళ్ళను. నేను కావాలనుకుంటే అదే వస్తుంది.
ఆగు. ఒరేయ్, నువ్వు వెళ్ళక్కర్లేదు, ఆ అమ్మాయి రానక్కర్లేదు. మధ్యలో టెలిఫోన్ ఉందిగా, ఓ దెబ్బ కొట్టాయి.
నేనెందుకు చేయాలి? నేను కబురు చేస్తే రాలేదుగా, దాన్నే ఫోన్ చేయని.
అంతేనా?
అంతే.
అంతేనా?
అంతే అంటున్నాడు కదే. అదంతేనే, నేను చెప్తాను పదా. నువ్వు పదా, నీకెంత నేను చెప్తాను.
అంతేనట, అంతే.
మాట్లాడకే, మాట్లాడకుండా వేవే.
నేను వేస్తాను, మీరు పడుకోండి. నేను వెళ్ళి ఆ అమ్మాయి తీసుకొస్తాను.
పిచ్చిదానా, ఇదిగో నువ్వు వెళ్ళక్కర్లేదు, నేను వెళ్ళక్కర్లేదు, ఎవ్వరు వెళ్ళక్కర్లేదే.
మరి ఎవరు వెళ్తారు?
ఇదిగో.
హలో,
నేనే.
నేను ఇంకా భోంచేయలేదు.
నేను మాత్రం చేశానా?
నువ్వు వస్తావా, నన్ను రమ్మంటావా?
నేనే వస్తాను.
తొందరగా వచ్చేయ్.
ఏమండి ఏమండి,
నేను చెప్పరా అదంతేనని? అదే ఇదే.
చూడండి, మన అబ్బాయి ఎంత మంచివాడు. మీరు ఉన్నారు, నాతో గొడవపడి ఎప్పుడైనా ఇలా పిలిచారా?
ఇలా పిలిచే అవకాశం ఎప్పుడు ఇచ్చావు నాకు? ఎప్పుడు నీ అంతటి నువ్వే వచ్చేదానివిగా.